ఆంధ్రప్రదేశ్ ఉగ్రవాదులకు అడ్డాగా మారుతుందా అంటే అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఏపీలో ఉగ్ర మూలాలు బయటపడుతున్నాయి. గతంలో విజయనగరం ఉగ్ర కదలికలు హెచ్చరికలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు కలకలం రేపాయి. నూర్ అనే వ్యక్తిని ఎన్ఐఏ అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరం కోట కాలనీలో వ్యక్తిను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఓ హోటల్లో నూర్ వంట మనిషిగా పనిచేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. నూర్ నివాసంలో 16 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. నూర్ సోషల్ మీడియా అకౌంట్లపై ఎన్ఐఏ ఫోకస్ చేసింది. ఆంధ్రప్రదేశ్ ఉగ్రవాదులకు అడ్డాగా మారుతుందా అంటే అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఏపీలో ఉగ్ర మూలాలు బయటపడుతున్నాయి. గతంలో విజయనగరం ఉగ్ర కదలికలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు కలకలం రేపాయి. నూర్ అనే వ్యక్తిని ఎన్ఐఏ అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరం కోట కాలనీలో వ్యక్తిను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఓ హోటల్లో నూర్ వంట మనిషిగా పనిచేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. నూర్ నివాసంలో 16 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. నూర్ సోషల్ మీడియా అకౌంట్లపై ఎన్ఐఏ ఫోకస్ చేసింది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
దీపిక, ఆంధ్రప్రదేశ్ లో ఉగ్రవాదుల కదలికల పైన కేంద్ర నిఘా సంస్థ ఎన్ఐఏ ఇప్పటికే నిఘా పెట్టిన పరిస్థితి అయితే ఉంది. గతంలో అటు శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి ఉగ్రవాదుల కదలికకు సంబంధించి, అటు విజయనగరంలో ఉగ్రవాదుల కదలికకు సంబంధించి కూడా వెలుగులోకి వచ్చిన సంఘటనలు అయితే ఉన్నాయి. వాళ్ళని అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కొన్ని నిషిద్ధకు సంబంధించి, అదేవిధంగా సోషల్ మీడియా అకౌంట్ల పైన ఎప్పటికప్పుడు ఎన్ఐఏ నిఘా ఉంచిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ అన్నిటికీ సంబంధించి కూడా నిఘా ఉంచిన నేపథ్యంలో తాజాగా సత్యసాయి జిల్లా ధర్మవరంలో కొంత ఉగ్రవాదుల కదలికలకి సంబంధించి ఎన్ఐఏ గుర్తించడం జరిగింది. దానిలో భాగంగానే ఆ సత్యసాయి జిల్లా ధర్మవరం గ్రామంలో అటు ధర్మవరానికి సంబంధించి నూర్ అనే మహిళ ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరం కోట కాలనీలో ఎన్ఐఏ అధికారులు నూర్ అనే మహిళని ఒక ఉగ్రవాద కదలికలకు సంబంధించి అనుమానం వ్యక్తం చేస్తూ ఆవిడ్ని అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వంట మనుషులుగాను ఇంట్లో పనిచేసే వాళ్ళుగా కూడా ఇలా సెటిల్ అవుతూ ఈ రకమైన కార్యకలాపాలు చేస్తున్నారనేది ఎన్ఐఏ అధికారులుగా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా ఒక హోటల్లో వంట మనిషిగా పనిచేస్తున్న నూర్ ఉగ్రవాదులతో నూర్ సంబంధాలకు సంబంధించి కూడా ఎన్ఐఏ కొంత దానికి సంబంధించి దర్యాప్తు అయితే వేగవంతం చేసింది. దాంతో పాటు నూరుని అదుపులోకి తీసుకున్న సమయంలో నూరు ఉంటున్న నివాసంలో ఎన్ఐఏ అధికారులు సోదా చేశారు. దానిలో సోదాల్లో దాదాపు 16 సిమ్ కార్డులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ సిమ్ కార్డులకి సంబంధించిన డేటాను కూడా ఇప్పటికే ఎన్ఐఏ అధికారులు అనాలిసిస్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా నూరుకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లకి సంబంధించి కూడా ఎన్ఐఏ అధికారులు ఇప్పటికే ఫోకస్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రకంగానే కొద్ది రోజులుగా కూడా ఏపీలో ఉగ్రవాదులకు సంబంధించిన లింకులు ఏపీలో బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో విజయనగరంలో ఈ రకంగా ఉగ్రవాదుల కదలికకు సంబంధించి బయటపడిన పరిస్థితి ఉంది. తాజాగా సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఇలా ఈ ఘటన చోటు చేసుకుంది. ఏదైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇటు ఉగ్రవాదులకు సంబంధించి నిర్మూలించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ప్రజలను కూడా సహకరించాలంటూ ఎన్ఐఏ అధికారులు కోరుతున్నారు. దాంతో పాటు ఎప్పటికప్పుడు ఎన్ఐఏ అధికారులు కూడా అన్ని రాష్ట్రాలతో పాటు ఏపీ పైన కూడా నిఘా ఉంచిన నేపథ్యంలో ఈ రకంగా ఉగ్రవాదులకు సంబంధించిన కదలికలు బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఏపీకి ఉగ్రవాదులు సేఫ్ జోన్ గా భావిస్తూ ఈ రకంగా ఇక్కడ టెస్ట్ వేస్తున్నారనే ఆ వాదన కూడా వినిపిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరమైంది. దాంతో పాటు ఎన్ఐఏ అధికారులు కూడా ఇప్పటికే నూరుని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Kranthi, thank you.